వివిడి న్యూస్ కు స్వాగతం. ఆదోని ఎమ్మెల్యే విజ్ఞప్తి. ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి అంతర్జాతీయ పారా అథ్లెట్ రామాంజనేయులకు ఆర్థిక సహాయం చేయాలని దాతలకు విజ్ఞప్తి చేశారు. రెండు వేల పదహైదు నుండి వివిధ క్రీడల్లో అద్భుతమైన ప్రతిభ కనపరుస్తున్న దివ్యాంగుడైన రామాంజనేయులు ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన తెలిపారు. ఇలాంటి ప్రతిభావంతులైన క్రీడాకారులకు ఆర్థికంగా అండగా నిలవడం సమాజ బాధ్యత అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. దాతలు ముందుకు వచ్చి రామాంజనేయులు క్రీడా ప్రయాణానికి తోడ్పాటు అందించాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు రామాంజనేయులు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సను, మూడు చక్రాల మీద స్పోర్ట్స్ మెన్. ఈయన రకరకాల దేశీయ అంతర్జాతీయ స్పోర్ట్స్లో చాలా ప్రతిభ కనబరిచి రెండు వేల ఐదు నుంచి ఇప్పటిదాకా కూడా సుమారు ఇరవై సంవత్సరాలుగా దేశంలో వివిధ ఆటల్లో ఆడుతున్నాడు. బ్యాడ్మింటన్ కానీ లేకపోతే రకరకాల జావెలిన్ త్రో కానీ రకరకాల గేమ్స్ ఆడుతూ దేశానికి మంచి పేరు తెస్తున్నాడు, కర్నూలు జిల్లాకు మంచి పేరు తెస్తా ఉన్నాడు. ఇది కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాడు. కాకపోతే ఈయనకు తగినంత ఆర్థిక సాయం చేయలేక, ఆర్థిక సాయం ఇంట్లో లేదు, బయట సపోర్ట్ లేకపోవడం వల్ల తన ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పలేకపోతున్నాడు. తన ప్రతిభని ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి మంచి పేరు తేవడానికి మరింత కష్టపడలేకపోతా ఉన్నాడు. ఎందుకంటే ఇతనికి కోచింగ్ కోసం కానీ లేకపోతే టోర్నమెంట్లు ఇక్కడ ఉంటాయి, దేశంలో ఉంటాయి, విదేశాల్లో కూడా టోర్నమెంట్లు ఉంటాయి. ఆ టోర్నమెంట్లని ఆడడానికి డబ్బులు అవుతాయి బాగా. ఎందుకంటే మామూలుగా ఏదో నేరుగా పోయి ఆడేది కాదు, దీనికి ప్రాక్టీస్ చేయడానికి డబ్బులు కావాలి, కోచింగ్ తీసుకోవడానికి డబ్బులు కావాలి, విమాన ప్రయాణాలకు డబ్బులు కావాలి, టోర్నమెంట్ కొంత డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇట్లా ఎన్నో ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి వాటికి వెళ్ళలేకపోతున్నాను, గత వన్ ఒక సంవత్సరంగా వెళ్ళలేకపోతున్నానని బాధను వ్యక్తం చేస్తా ఉన్నాడు. దయచేసి నేను ఈయన ద్వారా ఆదోని ప్రజలకు లేదా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎంతోమంది పెద్దలు, దాతలు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, రియల్ ఎస్టేట్ వేత్తలు ఉన్నారు, లేదా ఎన్నో వ్యాపారాలు చేస్తూ బాగా డబ్బులు గడించిన వాళ్ళు ఉన్నారు, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇటువంటి పేద ఎవరైతే ఆటగాడు ఉన్నాడో అతని ఎన్నో నాకు చూపిస్తున్నాడు, ఎన్నో రకాల సర్టిఫికెట్లు కానీ లేదా ఎన్నో దేశాల్లో ఆడినటువంటి ప్రతిభను చూపిస్తా ఉన్నాడు. ఇతన్ని ఆదుకోవాల్సిందిగా, ఆదుకోవడానికి ముందుకొచ్చి చేస్తే ఇతనికి స్పాన్సర్ చేయగలిగితే ఈ సంవత్సరం రాబోయే పది ఈవెంట్లు ఉన్నాయి. కొన్ని థాయిలాండ్లో ఉన్నాయి, కొన్ని జపాన్లో ఉన్నాయి, కొన్ని అక్కడెక్కడ ఉన్నాయి. వాటిలన్నింటిలో కూడా మంచి పేరు తీసుకురాగలుగుతాను, ఈ దేశాన్ని గర్వించేదగ్గ చేయగలుగుతాను అని చెప్తున్నాడు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి ఆయన్ని స్పాన్సర్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా ఎవరైతే డబ్బులు కొంత ఇవ్వగలుగుతారో, అలాగే స్పాన్సర్ చేయగలుగుతారో ఈ దేశం గురించి, ఈ క్రీడల గురించి ఆలోచన చేయగలుగుతారో వాళ్ళకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నా పేరు రామాంజనేయులు. నేను ఇంటర్నేషనల్ పారా బ్యాడ్మింటన్ ప్లేయర్ని. నేను ఇప్పటి వరకు దాదాపుగా రెండు వేల రెండు నుంచి క్రీడలు ఆడుతూనే ఉంటా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు జరగబోయేటటువంటి టోర్నమెంట్ల గురించి నేను సార్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే టాలెంట్ ఉన్నా కానీ ఆడే స్తోమత లేనందువల్ల చాలా తిప్ప ఇబ్బందులు పడుతున్నాను. అందుకనే ఎవరైనా దాంట్లో ముందుకొచ్చి హెల్ప్ చేయగలిగితే ఇంకా ముందు కూడా దేశానికి, రాష్ట్రానికి, మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తాను. అదేవిధంగా ఎవరైనా రేపు జరగబోయే టోర్నమెంట్లకు సాయం చేయగలిగే, స్పాన్సర్ చేయగలిగే వాళ్ళు ఉంటే సార్ని అప్రోచ్ అయితే నాకు సాయం దొరుకుతుందని కోరుకుంటూ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.